డిసెంబర్ ఒకటి ఆదివారం కార్తీక అమావాస్య నాడు ఈ తప్పులు చేస్తే మాత్రం జీవితాంతం కష్టాలే. డిసెంబర్ ఒకటి ఆదివారంతో కూడిన కార్తీక అమావాస్య వచ్చింది. ఎప్పుడైనా సరే అమావాస్య తిథి ఆదివారంతో కలిసి వస్తే చాలా శక్తివంతమైన రోజుగా పండితులు చెబుతున్నారు. ఆదివారంతో కూడిన అమావాస్య రోజు కొన్ని పరిహారాలు పాటిస్తే జన్మజన్మల పాపాలు దోషాలను తొలగింప చేసుకోవచ్చని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. ఈ ఆదివారం అమావాస్య రోజున తెలిసి తెలియక చేసే కొన్ని తప్పుల వల్ల మీకు ఏలినాటి శని దోషం పడుతుంది. దీని ద్వారా మీ జీవితంలో ఎల్లప్పుడూ కష్టాలే ఉంటాయి. కాబట్టి కార్తీక అమావాస్య రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ చెయ్యకూడని పనులు ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే ఈ video చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఆదివారం కార్తీక అమావాస్య రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ నలుపు రంగు బట్టలు ధరించకూడదు. ఈ రోజున పాలు తాగకూడదని, అలాగే పెరుగు తినకూడదని అంటారు. ఒకవేళ మీరు పాలు తాగాల్సి వస్తే పాలల్లో కొద్దిగా బెల్లం కలుపుకొని తాగాలి. కార్తీక అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. అమావాస్య రోజున పొర్రపాటున కూడా ఆలస్యంగా నిద్ర లేవకూడదు. అమావాస్య రోజున కనుక ఆలస్యంగా నిద్ర లెగిస్తే మాత్రం మీ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుంటుంది. తలస్నానం చేసిన తర్వాత పూజా మందిరంలో దీపాన్ని వెలిగించాలి. పూజ గదిలో దీపం వెలిగించిన తర్వాత లక్ష్మీదేవికి మిరియపు గంధాన్ని సమర్పించాలి. మిరియపు గంధం అంటే ఒక మిరియపు గింజను తీసుకొని దాన్ని నీళ్ళల్లో తడిపి గంధంలాగా అరగదీస్తే మిరియపు గంధం వస్తుంది. ఆ మిరియపు గంధాన్ని మీ ఇంట్లో పూజా మందిరంలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటానికి బొట్టు పెట్టాలి. లక్ష్మీదేవి ఫోటో ముందు దీపం పెట్టి పూజిస్తే లక్ష్మీ కటాక్షం కలిగి మీ ఇల్లు అష్టైశ్వర్యాలతో తొలతూగుతుంది. అలాగే కార్తీక అమావాస్య నాడు పితృదేవతలను స్మరిస్తే వారి అనుగ్రహం కలిగి సకల సంపదలను అనుగ్రహిస్తారట. అలా పూజ చేసుకున్నాక అంటే దీపం పెట్టిన తర్వాత మీ ఇంట్లో హాల్లో ఒక మూలన గాజు గ్లాస్ పెట్టి ఆ గాజు గ్లాస్లో నీళ్లు పోసి ఆ నీళ్ళల్లో కల్లు ఉప్పు కలపాలి. కల్లు ఉప్పు కలిపిన గాజు గ్లాస్ నీటిని హాల్లో గుమ్మానికి ఒక మూల లోపల వైపు పెట్టాలి. ఆదివారం అమావాస్య రోజు అంతా అలానే ఉంచి మరుసటి రోజు ఆ నీళ్లను ఎక్కడైనా చెట్టు మొదట్లో పోయాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం బయటకు పోతుంది. కుటుంబ కలహాలన్నీ తొలగిపోతాయి. అలాగే అమావాస్య రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ కొత్త బట్టలను ధరించకూడదు.
ముఖ్యంగా కార్తీక అమావాస్య రోజు తలకు నూనె రాసుకోకూడదు. ఎందుకంటే నూనెకి మరియు శనిదేవునికి సంబంధం ఉంటుంది. కాబట్టి ఈ కార్తీక అమావాస్య రోజున తలకు నూనె రాసుకుంటే జాతకంలో శనిదోషం ఏర్పడుతుందట. ఆదివారం అమావాస్య రోజున ఇల్లంతా శుభ్రంగా చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల ఇంట్లో ఉన్న ప్రతికూలతలు తొలగిపోయి మీ ఇంట్లో సుఖ సంతోషాలు పెరుగుతాయి. ముఖ్యంగా ఈ కార్తీక అమావాస్య రోజున బియ్యం మరియు గోధుమలను కొనుగోలు చెయ్యకూడదు. వీటిని కొనుగోలు చేస్తే మీ ఇంటిపై చెడు ప్రభావం చూపుతుందట. ఈ అమావాస్య రోజున బియ్యం పిండిలో పంచదార కలిపి చీమలకు ఆహారంగా వేయండి. ఇలా చేయటం వలన మన పూర్వీకుల ఆశీర్వాదాలు పొందవచ్చు. వారి ఆశీస్సులతో మీరు కోరిన కోరికలు నెరవేరుతాయి. అలాగే ఆదివారంతో కూడిన ఈ అమావాస్య రోజు దేవతా వృక్షాలకు అంటే రావి చెట్టు, మర్రి చెట్టు, వేప చెట్టు, జమ్మి చెట్టు వంటి వృక్షాలకు నీళ్లు పోసి ఆ చెట్టు కింద దీపం పెడితే చాలా శుభప్రదం. ఈరోజు ఇలా చేస్తే జన్మజన్మల పాపాలు దోషాలు తొలగిపోయి మీకు అదృష్టం కలిసి వస్తుంది. కార్తీక అమావాస్య రోజున గడ్డం తీసుకోవడం, జుట్టు కత్తిరించుకోవడం, గోళ్ళు కత్తిరించడం వంటి పనులు అస్సలు చెయ్యకూడదు. ఇలా చేస్తే మీకు తీవ్ర ధన నష్టం జరగవచ్చు. ముఖ్యంగా ఈ కార్తీక అమావాస్య రోజున మధ్యాహ్నం సమయంలో నిద్ర పోకూడదు. శాస్త్రం ప్రకారం అమావాస్య రోజున కొత్త పనులను ప్రారంభించకూడదు. అలాగే శుభకార్యాలను చెయ్యకూడదు. అమావాస్య రోజున మీ ఇంట్లో ఉన్న పసిపిల్లలను సాయంత్రం వేళ బయటకు తీసుకురాకూడదు. అలాగే ఈ కార్తీక అమావాస్య రోజు సాయంకాలం పూట ఇంటి ముందు ఒక ప్రత్యేకమైన దీపాన్ని వెలిగించాలి. ఆ దీపాన్ని ఎలా వెలిగించాలి అంటే తమలపాకులు ఇంటి గుమ్మం ముందు ఏర్పాటు చేసి ఆ తమలపాకుల మీద కళ్ళు ఉప్పు పోసి ఆ ఉప్పు మీద కొన్ని నల్ల నువ్వులు వేయాలి. ఆ కళ్ళు ఉప్పు మీద ఒక కొత్త మట్టి ప్రమిద ఉంచి ఆ మట్టి ప్రమిదకు పసుపు కుంకుమ బొట్లు పెట్టి దాంట్లో నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యి పోసి మూడు లేదా ఐదు ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. సాయంకాలం పూట ఇలా గుమ్మం ముందు దీపం పెడితే మీ ఇంటికి ఉన్న దృష్టి దోషాలు, శత్రుబాధల నుంచి బయటపడవచ్చు. అమావాస్య రోజున నువ్వులతో చేసిన ఆహార పదార్థాలను దానం చేయడం వల్ల శ్రీ మహావిష్ణువు అలాగే శనీశ్వరుని అనుగ్రహం లభిస్తుంది. అలాగే ఈరోజు ఉపవాసం ఉండడం వల్ల పూర్వీకుల మోక్షం పొంది పుణ్యఫలం పొందుతారని మత విశ్వాసం.
కార్తీక అమావాస్య నాడు ఆవులకు పచ్చిగడ్డిని ఆహారంగా పెడితే ముక్కోటి దేవతల అనుగ్రహాన్ని పొందవచ్చు. ఆర్థిక సమస్యలు పోగొట్టుకునేందుకు చేపలకు ఆహారాన్ని వేయడం చాలా మంచిది. ఆదివారంతో కూడిన అమావాస్య రోజు అన్నదానం చేసిన, వస్త్రదానం చేసిన మీకున్న జాతక దోషాలన్నీ తొలగిపోతాయని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. కార్తీక అమావాస్య రోజున నువ్వులను దానం చెయ్యాలి. నువ్వులను దానం చేయడం వల్ల శని ప్రభావం మీపై పడకుండా ఉంటుంది. అలాగే మీ ఆయుష్ కూడా పెరుగుతుంది. నువ్వులను దానం చేయడం ద్వారా మీ సంపద బాగా పెరుగుతుంది. మీ జీవితంలో సుఖ సంతోషాలు నెలకొంటాయి. ఈ కార్తీక అమావాస్య రోజున సాయంత్రం ఇల్లంతా పసుపు నీళ్లను చల్లుకోవాలి. ముఖ్యంగా అమావాస్య రోజున బీరువా తలుపులు శుభ్రం చేసి బీరువా మీద గంధంతో స్వస్తిక్ గుర్తును వేయండి. ఇలా చేయడం ద్వారా లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. అలాగే ఆదివారం అమావాస్య చాలా శక్తివంతమైన రోజు కాబట్టి ఈరోజు మీకు దగ్గరలో ఉన్న గ్రామ దేవతలను దర్శనం చేసుకుని వీలైతే గ్రామ దేవతలకు నిమ్మకాయల దండ సమర్పించండి, లేదా గ్రామ దేవతల దగ్గర నిమ్మ దీపాలు వెలిగించండి. ఇలా చేయటం వల్ల కుటుంబ కలహాలు, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. తద్వారా గ్రామ దేవతల అనుగ్రహాన్ని కూడా మీరు పొందుతారు. అమావాస్య అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతిపాత్రమైన రోజుగా మన పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి అమావాస్య నాడు లక్ష్మీదేవిని పూజించడం చాలా మంచిది. ఇంటికి ఈశాన్యంలో ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే చాలా శుభప్రదం. గ్రామ దేవతలకు ఆదివారంతో కూడిన అమావాస్య రోజు బెల్లం పరమాన్నం కానీ, పులగం కానీ, పెరుగన్నం కానీ నివేదించి ఆ ప్రసాదాన్ని అక్కడ ఉన్న అందరికీ పంచిపెట్టి మీరు కూడా దాన్ని ప్రసాదంగా స్వీకరిస్తే ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యల నుంచి చాలా సులభంగా బయటపడవచ్చు. అలాగే ఆదివారంతో కూడిన అమావాస్య చాలా శక్తివంతమైన రోజు కాబట్టి నిమ్మకాయ పులిహోర దేవాలయ ప్రాంగణంలో కానీ లేదా ఎక్కడైనా సరే పదకొండు మందికి పంచిపెట్టండి. ఇలా చేయటం వల్ల రాహుకేతు దోషాలు తొలగిపోతాయి, సమస్త శుభాలు మీకు కలుగుతాయి. ఈ కార్తీక అమావాస్య రోజున ఐదు యాలకులు తీసుకొని వాటిని మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీ అమ్మవారి ఫోటో దగ్గర పెట్టి పూజ పూర్తయిన తర్వాత ఈ యాలకులను మీ బీరువాలో పెట్టండి. ఇలా చేయటం వల్ల మీకు డబ్బుకు కొరత లేకుండా ఉంటుంది. కార్తీక అమావాస్య రోజున ఒక బెల్లం ముక్క తీసుకొని ఆ బెల్లం పైన కాటుకతో మీ కష్టాలను రాయండి. ఆ తర్వాత మీ కష్టాలు తీరిపోవాలని గట్టిగా సంకల్పించుకొని మీ ఇంటి దగ్గరలో ఉన్న ఏదైనా చెట్టు కింద ఈ బెల్లంని గుంట తీసి పాతిపెట్టండి.
ఇలా చేయటం వల్ల మీరు ఏ కష్టాన్ని అయితే బెల్లం పైన రాశారో ఆ కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. ఈ కార్తీక అమావాస్య రోజున రావి చెట్టు కింద ఆవు నెయ్యితో దీపం వెలిగించి ఒక చిన్న బెల్లం ముక్కను ప్రసాదంగా పెట్టి ఆ రావి చెట్టు చుట్టూ ఐదు ప్రదక్షిణాలు చేస్తే చాలా మంచిది. ఆదివారంతో కూడిన కార్తీక అమావాస్య చాలా శక్తివంతమైన రోజు కాబట్టి దుర్గాదేవి ఆలయం దర్శనం కానీ, కాలభైరవ ఆలయం దర్శనం కానీ, శివాలయం దర్శనం కానీ, ఆంజనేయ స్వామి ఆలయ దర్శనం కానీ ఖచ్చితంగా చేసుకోండి. ఈరోజు ఏ ఆలయ దర్శనం చేసుకున్నా అక్కడ పూజ చేయించుకున్నా ఉత్తమ ఫలితాలు అయితే మీకు తప్పకుండా కలుగుతాయి. అమావాస్య రోజున వివాహం, గృహప్రవేశం, నామకరణం మొదలైన శుభకార్యాలు చేయడం నిషేధం. అమావాస్య రోజున స్త్రీలను, వృద్ధులను, పేదవారిని అవమానించకూడదు. అమావాస్య రోజు వీలైనంత ఎక్కువ మంది నిరుపేదలకు సహాయం చెయ్యాలి. అమావాస్య తిథి నాడు బిచ్చగాడు మీ ఇంటికి వస్తే అతనిని ఖాళీ చేతులతో తిప్పి పంపకండి. మీకు తోచినంత వారికి సహాయం చెయ్యండి. అమావాస్య రోజు రాత్రి భోజనం చేయడం దరిద్ర హేతువుగా భావిస్తారు. అయితే మధ్యాహ్నం భోజనం చేసి రాత్రి ఫలహారాలను తీసుకోవడం చాలా ఉత్తమం. ఈ కార్తీక అమావాస్య రోజున ఇంటి ముందు గుమ్మడికాయను కడితే చాలా మంచిదని పండితులు అంటున్నారు. ఇంటి ముందు గుమ్మడికాయ కట్టడం వల్ల మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ రాకుండా ఉంటుంది. మీకున్న ఆర్థిక సమస్యలు తొలగిపోవాలంటే ఈ కార్తీక అమావాస్య రోజున మీ ఇంట్లోని పూజ గదిలో మూడు గుప్పెళ్ల బియ్యం పోసి దానిపై నీళ్లతో నింపిన కలసం ఉంచి ఆ కలసంపై కుంకుమతో స్వస్తిక్ చిహ్నాన్ని గీయాలి. దానిపై ఒక రూపాయి నాణెం కూడా ఉంచండి. ఇలా చేయటం వల్ల మీ ఇంట్లో ఉన్న ఆర్థిక ఇబ్బందులు ఖచ్చితంగా తొలగిపోతాయి. అమావాస్య రోజున ఉదయాన్నే స్నానం చేసి పూర్వీకులకు తర్పణం ఇవ్వాలి. పూర్వీకుల పేర్లతో దానం చెయ్యాలి. ఈరోజు పేద ప్రజలకు దానం చెయ్యండి. ఈ ఆదివారం అమావాస్య రోజు మీకు దగ్గరలో కాళికా అమ్మవారి ఆలయం ఉంటే కాళికా అమ్మవారి దగ్గరకు వెళ్ళి నిమ్మకాయల దండ సమర్పించండి. దానివల్ల ఎదుటి వాళ్ళ ఏడుపులు, కనుదిష్టి, శత్రుబాధల నుంచి సులభంగా మీరు బయటపడవచ్చు. ఆదివారంతో కలిసి వచ్చిన అమావాస్య చాలా శక్తివంతమైన రోజు కాబట్టి నిమ్మకాయలు నరదృష్టి నుంచి దూరం చేయడానికి అత్యంత శక్తివంతంగా ఉపయోగపడతాయని సూచించబడింది. అలాగే శక్తివంతమైన అమావాస్య రోజు నరదృష్టి పోవడానికి మీరు చేయవలసిందల్లా నిమ్మకాయని నాలుగు భాగాలుగా కోసి తమలపాకు మీద కాస్త కళ్ళు ఉప్పు వేసి దాని మీద ఆ నిమ్మకాయ ముక్కలు ఉంచి పసుపు కుంకుమ వేసి పెట్టాలి. ఈ అమావాస్య రోజు సాయంత్రం ఏడు గంటల నుండి ఉదయం ఐదు గంటల వరకు ఇలా ఇంట్లో ఒక మూలన పెట్టడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ, మీ కుటుంబంపై ఉన్న నరదృష్టి అంతా కూడా తొలగిపోతుంది. అలాగే మిమ్మల్ని పట్టి పీడిస్తున్న దరిద్రం కూడా వదిలిపోతుందని పండితులు చెబుతున్నారు. అమావాస్య తిథిలో కొన్ని నియమాలు పాటించడం చాలా ముఖ్యం. మీరు ఈ రోజున మర్చిపోయి కూడా వృద్ధుల పట్ల అనుచితంగా ప్రవర్తించకండి. ఈరోజు మద్యం లేదా మాంసాన్ని అస్సలు తీసుకోరాదు. అమావాస్య రోజు భార్యాభర్తలు శృంగారంలో పాల్గొనరాదు. ఈ కార్తీక అమావాస్య రోజున సాయంత్రం సంధ్యా సమయంలో ఇంటి ముందు రెండు దీపాలను తప్పనిసరిగా వెలిగించాలి. ఈ ఆదివారం అమావాస్య రోజు కాలికి నల్లదారం కట్టుకోవడం ద్వారా నరుల నుంచి వచ్చే చెడు దృష్టి నుంచి ఈ దారం మిమ్మల్ని రక్షిస్తుందని పండితులు చెబుతున్నారు. నల్లదారాన్ని కట్టుకునే ముందు దారానికి తొమ్మిది ముడులు వేయాలి. ఈ ముడులు వేసేటప్పుడు గాయత్రి మంత్రం లేదా శని మంత్రాన్ని జపించాలి. ఈ విధంగా నల్లదారం ధరించడం వల్ల అత్యధిక ప్రయోజనం లభిస్తుంది. స్త్రీలు అయితే నల్లదారాన్ని ఎడమకాలికి కట్టుకోవాలి. అదే పురుషులు అయితే నల్లదారాన్ని కుడికాలికి కట్టుకోవాలి. నల్లదారాన్ని ధరించిన వెంటనే శని మంత్రాన్ని ఇరవై రెండు సార్లు జపించాలి. చాలామంది ఈ నల్లదారాన్ని కొన్ని నెలలు, సంవత్సరాల పాటు అలాగే ఉంచుకుంటారు. ఇలా ఉంచడం వల్ల దాని ప్రభావం తగ్గిపోతుంది. అందుకే ప్రతి నెలకు ఒకసారి దారం మార్చడం ఎంతో అవసరం. అమావాస్య ముందు రోజు దారం తొలగించి అమావాస్య రోజు మరొక కొత్త దారం ధరించడం వల్ల ఎలాంటి దుష్టశక్తి, నరదృష్టి ప్రభావం మీపై ఉండదని పండితులు చెబుతున్నారు. అలాగే ఈ కార్తీక అమావాస్య రోజున శివాలయానికి వెళ్ళి శివుడిని దర్శించుకున్న వారికి ఖచ్చితంగా కైలాస ప్రాప్తి కలుగుతుందని పండితులు చెబుతున్నారు. మేము చెప్పిన విధంగా ఈ ఆదివారం కార్తీక అమావాస్య నాడు ఈ నియమాలను పాటిస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు మీకున్న నరదృష్టి, నరఘోష తొలగిపోయి అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో హాయిగా జీవిస్తారు. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.